జై బీసీ, జై బీసీ. చట్టసభల్లో రిజర్వేషన్లు యాభై శాతం అమలు చేయాలి, చేయాలి. చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు, రిజర్వేషన్ మహిళా కోటాలో బీసీ మహిళలకి, మహిళా కోటాలో బీసీ మహిళలకి, హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జీలని బీసీ, జై బీసీ.
బడిగించల చంద్రమౌళి.
బడిగించల చంద్రమౌళి గారు సమాజానికి సేవ చేస్తున్నటువంటి ఈ కులాల్ని మాత్రం పూర్తిగా రాజకీయ పార్టీలు విస్మరించాయి. కాబట్టి దేశవ్యాప్తంగా మేమందరం కూడా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి కూడా తెలియాలనే ఉద్దేశంతో అనేక సంవత్సరాలుగా మరి ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర చలో ఢిల్లీ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ నుండి, తెలంగాణ నుండి, కర్ణాటక అనేక రాష్ట్రాల నుంచి కూడా మరి అక్కడికి అందరిని ఆహ్వానించి జంతర్ మంతర్ వద్ద దగ్గర ధర్నాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా మరి నేటి వరకు కూడా ఇంకా అనేక డిమాండ్స్ అట్లాగే పెండింగ్లో ఉన్నాయి. అనేక సంవత్సరాలుగా మహిళా రిజర్వేషన్లో సబ్ కోటా పెట్టండి, ఎందుకంటే ఈరోజు కనీసం యాభై కోట్లు లేనిది ఎమ్మెల్యేగా కానివ్వండి, వంద కోట్లు లేనిది ఎంపీగా కానీ పోటీ చేసే పరిస్థితి లేదు, అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఒక బీసీలు ఈ వృత్తుల మీద ఆధారపడినటువంటి వారు ఆ యొక్క ధనం వంద కోట్లు యాభై కోట్లు పెట్టి ప్రజాప్రతినిధులు అయ్యే అవకాశం లేదు. కాబట్టి మేము ప్రధానంగా అనేక సంవత్సరాలుగా, అనేక దశాబ్దాలుగా ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర అలాగే రాష్ట్రాల్లో కూడా ధర్నాలు, రాస్తారోకలు, సమావేశాలు, సభలు పెట్టి మరి ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తున్నప్పటికి కూడా నేటికి కూడా మా యొక్క డిమాండ్స్ ఏది కూడా మరి ఆయన అమలైన సందర్భం లేదు. అందుకనే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మేము ముఖ్యంగా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, చట్టసభల్లో ఏ అయితే ఈ అరవై శాతం పైన ఉన్నటువంటి జనాభా దేశవ్యాప్తంగా చూస్తే సుమారుగా మూడు వేల ఏడు వందల కులాలు ఉన్నాయి, ఓబీసీ కులాలుగా, బీసీ కులాలుగా. మరి ఇంత జనాభా ఉన్నటువంటి ఈ వర్గాలకి సరైన న్యాయం జరగాలి అంటే చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేస్తే ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా అయితే రిజర్వేషన్లు ఉన్నాయో ఈ బీసీలు కూడా ఆ విధంగా రిజర్వేషన్లు అమలు చేస్తే ఖచ్చితంగా ఈ వర్గాలు రాజ్యాధికారంలో భాగస్వాములు అవుతారని అది ప్రధాన డిమాండు. హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా బీసీలకి మరి ఖచ్చితంగా ఇది రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే బీసీలకి క్రిమిలేయర్ అని చెప్పేసి ఎనిమిది లక్షల ఆదాయము పైనున్నటువంటి వారికి క్రిమిలేయర్ అని చెప్పేసి వారిని కొన్ని ఈ యొక్క ప్రభుత్వ వీటిల్లో అర్హత లేకుండా చేస్తున్నారు. ఎనిమిది లక్షల పైన ఆదాయం బీసీ ఏ అయితే బెనిఫిట్స్ ఉన్నాయో అవి క్రిమిలేయర్ తొలగించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు దేశవ్యాప్తంగా అవమానాలకి, అన్యాయాలకి దాడులు గురవుతూ ఉన్నారు బీసీలు. ప్రతి గ్రామంలో చూసుకుంటే మాకు అనేక కంప్లైంట్లు వస్తూ ఉంటాయి దేశవ్యాప్తంగా చూస్తే. మరి కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే రక్షణ చట్టం ఉందో జాతీయ స్థాయిలో బీసీలకు కూడా రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఈ వర్గాలు ఏవైతే బీసీ వర్గాలు ఉన్నాయో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా కూడా పూర్తిగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఈ వర్గాల అభివృద్ధి కోసం మరి బడ్జెట్లో కూడా బీసీలకు ప్రత్యేక బడ్జెట్ కూడా కేటాయించాలని చెప్పేసి మేము మరి ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర అనేక సంవత్సరాలు చేస్తున్నాం. ఇప్పుడు కూడా మరి ఈ నెల పదహారవ తారీఖున జరగబోయేటువంటి జంతర్ మంతర్ వద్ద జరగబోయేటటువంటి చలో ఢిల్లీ కార్యక్రమానికి రాయలసీమ ప్రాంతం నుండి కూడా అధిక సంఖ్యలో బీసీలు పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా మేమందరూ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ
ఇవాళ జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు లాగా వెంగళరావు గారు కడపకు విచ్చేసినటువంటి సందర్భంగా చలో ఢిల్లీ ప్రోగ్రాంకు కడపలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన లాగా వెంగళరావు గారు మునుపు రాష్ట్రమంతా పర్యటించి బీసీలను ఐక్యత చేసే దాంట్లో ఎన్నో సంవత్సరాలుగా బీసీల కోసం పోరాటాలు చేస్తున్నటువంటి వ్యక్తి లాగా వెంగళరావు గారు. ముఖ్యంగా చలో ఢిల్లీ ప్రోగ్రాంకు రాష్ట్రంలోని నలుమూలల నుంచి ప్రతి బీసీ పాల్గొనాలని ఈ సందర్భంగా మీకు కోరుకుంటున్నాను. ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించిన విషయం మాట్లాడాలనుకుంటున్నాను. మనము బీసీల ఓట్లతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి మన బీసీల రక్త మాంస మొత్తము బీడ్చి ఎముకలను బయటేసే విధంగా ఇవాళ మనందరికీ పెద్దగా ఉంటూ పీపీపీ అనే విధానంతో పీపీపీ పబ్లిక్ ప్రైవేట్
అవన్నీ బీసీలు బీసీలు
దీని గురించి పార్ట్నర్షిప్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏంటంటే పబ్లిక్కు ప్రైవేట్కు పెళ్లి చేస్తున్నారు. అతను ప్రైవేట్ సంస్థకు పబ్లిక్కు పెళ్లి చేసి అది విడాకులు ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. మన బీసీలలో ఉన్నటువంటి డాక్టర్ చదువుకోకుండా ఎవరిని చేసే ఉద్దేశంతో ఈ ప్రక్రియను మొదలుపెట్టి ఎటువంటి పరిస్థితుల్లో బీసీ కులాలకు, బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి ఇబ్బంది చేసే విధంగా ఈ పీపీపీ అనేది ప్రభుత్వ వైద్యశాలలను ప్రైవేట్ పరం చేస్తూ చాలా ఇబ్బందికి గురి చేస్తున్నాడు. దీన్ని వెంటనే వెనక్కి తీసుకొని బీద ప్రజలకు మేలు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుచున్నాము. లేని పక్షంలో ప్రతి నియోజకవర్గంలో కూడా బీసీలంతా తిరుగుబడి తిరుగుబాటు చేసి అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడి చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ బీసీలు గమనిస్తున్నారు. ఆలోచింపజేసి కొంచెం మార్పు తీసుకొని వచ్చి ప్రభుత్వ రంగ ప్రభుత్వ వైద్యశాలను ప్రభుత్వంలోనే నడిపే విధంగా చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మాట్లాడతారని ఓకే.